TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
ఈరోజు కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం గ్రామంలో హరిహర వీరమల్లు pavankalyan గారు నటించేటువంటి ఒక అద్భుతమైన సినిమా, హిస్టారికల్ సినిమా. జనసేన వీర మహిళలందరూ pavankalyan గారి సినిమా చూడాలి, గత చరిత్రలన్నీ తెలుసుకోవాలి అన్న ఆలోచనతో జనసేన వీర మహిళ కోరిక మేరకు ఈరోజు రావులపాలెం గ్రామంలో హరిహర వీరమల్లు సినిమా ప్రత్యేక షో, మహిళల కోసం ప్రత్యేక షో వేయటం అయితే జరుగుతూ ఉంది. హరిహర వీరమల్లు మీద కొంత పేటిఎం కుక్కలు తప్పుడు ప్రచారం చేస్తూ దీన్ని కిల్ చేయాలన్న ఒక ఆలోచనతో ప్రచారం చేస్తూ ఉంటే దానికి ఈరోజు మా జనసేన వీర మహిళల ద్వారా ఒక అద్భుతమైన సినిమా ఉంది, గత చరిత్ర తెలియజేసే విధంగా ఉంది, సనాతన ధర్మాన్ని పెంపొందించుకునే విధంగా ఉందని చెప్పి తెలియజేయడానికి ఈరోజు ఈ రావులపాలెంలో ఈ స్పెషల్ షో జనసేన పార్టీ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వంశీబెన్. నేను జనసేన వీర మహిళను. మా అధినేత డిప్యూటీ సీఎం pavankalyan గారు నటించిన హరిహర వీరమల్లు మూవీ ఈ రోజు మా కోసం ప్రత్యేకంగా మా కొత్తపేట నియోజకవర్గం మా బాస్ బండారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వీక్షించడానికి అశేషంగా ఈ రోజు వీర మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో స్వచ్ఛందంగా వచ్చారు. జై జనసేన.
జై జనసేన. మా నాయకుడు pavankalyan గారి ఆశయాల మేరకు అలాగే బండారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజులు మహిళలందరూ కలిపి ఈ షో హరిహర వీరమల్లు సినిమాని వీక్షించడానికి సుమారు 600 మంది ఆడవాళ్ళందరికీ షో శ్రీ పద్మశ్రీ థియేటర్ రావులపాలెం మండలంలో పెట్టారండి. ఈ షోని సక్సెస్ చేయడానికి 4 మండలాల నుంచి కూడా విపరీతమైన స్పందన వచ్చింది. అందరూ కూడా వీర మహిళలందరూ కూడా చాలా ఆనందంతో కేక్ కట్ చేసుకుంటూ చాలా కోలాహలంగా ఉందండి. కానీ మా నాయకుడు pavankalyan సనాతన ధర్మం కాపాడడం కోసం ఈ సినిమా తీశారండి.
Sahasra International School, Amalapuram. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి సెల్ నెంబర్స్ 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.